టైంకి రాష్ట్రంలో విద్యుత్ రంగం టోటల్ అప్పులు వచ్చి ఎనభై ఆరు వేల కోట్లు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి లక్ష ఇరవై ఆరు వేల కోట్లు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వార్షిక వృద్ధి రేటు, అంటే యాన్యువల్ గ్రోత్ రేటు అప్పుల్లో ఇరవై మూడు శాతం చంద్రబాబు నాయుడు గారిది అయితే, annual growth rate Jaganmohan Reddy గారు విద్యుత్ రంగంలో అప్పుల విషయంలో సెవెన్ పాయింట్ ఎయిట్. అంటే అప్పుల విషయంలో ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో డిస్కమ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొలాప్స్ అయిపోతుంటే ఈరోజు వాటి నుంచి బయట పడేసేలా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే సంక్షోభంలోకి డిస్కమ్లు వెళ్లకుండా వాటిని బయట పడేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒప్పందాల విషయంలో మీదే తప్పు, ఎక్కువ రేటుకు ఒప్పందాలు చేసుకొని అప్పులు మీరే ఎక్కువ చేశారు. ఈరోజు మీరు ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి ఈరోజు ప్రశ్నిస్తున్నారని, అడుగుతున్నారని, ఎందుకింత భారం మోపుతున్నారని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయని చెప్పేసి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపం నెపం తోసేస్తున్నారు. ఇంకెంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి ఎంతకాలం? ఒకటో నెల, రెండో నెల గత ప్రభుత్వం యొక్క ఇది ఆరు నెలలైనా ఇంకా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీదే. మీరు చేసే అబద్ధాలకి, మీరు చేసే ఆరోపణలకి, మీరు రోజు రాసే మీ రాతలకి ఒక్కటైనా ఒక్కటి ప్రూఫ్ ఉంటుందా అంటే ఉండదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ప్రెస్ మీట్లో కూడా డాక్యుమెంటేషన్ తోటి, ప్రూఫ్లతోటి ఆయన ఆన్సర్ ఇస్తున్నారు. విద్యుత్ ఛార్జీలు అనేవి పెంచము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారా లేదా? ఇప్పుడు నేను వీడియో చూపించానా? పోనీ అది ఏ ఛానల్? మీ ఎల్లో మీడియానే కదా, మీ ఛానల్సే కదా, మీ ఛానల్లోనే లైవ్ ప్రసారం కదా, పులివెందుల్లోనే మీరే మాట్లాడారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఎట్టి పరిస్థితుల్లో పెంచం. గతంలోని మీ మీ నాయకులు, మీ కార్యకర్తలు బాదుడే బాదుడు, ఇదేం కర్మ రాష్ట్రానికి అనే స్లోగన్స్ తోటి ప్రజల్లోకి వెళ్ళారు, ప్రజల్లో తిరిగారు, రేట్లు పెరిగిపోతున్నాయని. ఈరోజు పప్పుల రేట్లు ఎలాగున్నాయి, నూనె రేట్లు ఎలాగున్నాయి, మీరు ఇస్తానన్న ఉచిత ఇసుక ఏమైంది, మద్యం రేట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెంచేశారు అది ఇది అని అన్నారు, మేము తగ్గించేస్తామన్నారు. మద్యం రేట్లు ఎక్కడ తగ్గాయి? అవే రేట్లతో మీరు ఇస్తున్నారా లేదా? ఈరోజు ఎవరైతే పాపం ఆక్షన్ వచ్చిందో వాళ్ళందరినీ మీరు ఇబ్బందులు పెడుతున్నారా లేదా బ్లాక్మెయిల్ చేసి?
ఇంత దారుణమైనటువంటి హామీలు, మోసాలు ప్రజలను చేసి ఈరోజు మీరు గద్దెనెక్కారు. అమ్మఒడి లేదు, విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, రైతు భరోసా లేదు, నాడు నేడు స్కూల్స్ లేవు, పదిహేడు మెడికల్ కాలేజీలోనే ఆగిపోయినాయి, ఇంజనీరింగ్ కాలేజీ ఆగిపోయింది, ఏ ఒక్కటి కూడా ముందుకెళ్ళట్లేదు. మీరు చెప్పిన హామీలు ఒక్కటైనా చేశారా అంటే అది లేదు. తల్లికి వందనం కానీ ఏదీ లేదు. ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? పైగా ఉద్యోగాలు తీసేస్తున్నారు. వాలంటీర్స్ కానీ, ఈరోజు ఎక్సైజ్లో కానీ, ఎండియూ వెహికల్స్ కూడా రేపు మోపో తీసేస్తారు. వాళ్ళు ఉద్యోగాలు తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. రాజకీయ కక్షలు అంతే అంతే తప్ప మీ ప్రభుత్వంలో పేద ప్రజలకు ఒరిగిందేమీ లేదు. ఇది మోసపూరిత మోసం చేసినటువంటి ప్రభుత్వం, ఇది దగా ప్రభుత్వం. ఈరోజు ప్రజల ముందుకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఎందుకనంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ప్రజలు అడుగుతున్నారు కాబట్టి ఎవరు వెళ్ళలేని పరిస్థితి ప్రజల్లోకి. ఇప్పటికీ బూచి చూపించి వ్యక్తిగత విమర్శలు జగన్ గారిని చేస్తూ పాలన ముందుకు తీసుకెళ్తున్నారు. అంతే తప్ప మీ పాలనలో చిత్తశుద్ధి లేదు, మీరు ఇచ్చినటువంటి హామీలకు ఎటువంటి భరోసా లేదు. హామీలన్నీ తుంగలో తొక్కుతున్నారు. ఈరోజు ఏదైతే మీరు విద్యుత్ ఛార్జీలు రెండు రూపాయల పంతొమ్మిది పైసల భారం మోపుతున్నారో దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజలపై భారం మోపడాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, ఇలాంటి మోసాలు చేయొద్దని చెప్పేసి మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.